ఈరోజు మన ఇంట్లో ఉల్లిపాయ పులుసు అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసారా, చాలా చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషను ఒకటి ఉంది, చూపిస్తా మీకు. దీంట్లో ఉంది, అది చూపిస్తా. దీంట్లోనే ఉడికిచ్చానమాట. ఇదిగోండి తెలగపిండి కూర, బీరకాయ తెలగపిండి కూర అనమాట. అబ్బాబ్బాబ్బా ఏమన్నా ఉందా, సూపర్ ఉందండి, చాలా చాలా బాగుంది. ఫుల్ వీడియో చంటాంటి వ్లాగ్స్లో ఉంటుంది, తప్పకుండా వాచ్ చేయండి, ఫాలో చేయండి. చూడండి ఎంత బాగుందో, సూపర్ టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి ఈ కూరలోకి ఈ ఉల్లిపాయ పులుసు కాంబినేషన్ అనమాట, అద్దరిపోలా. ఇదిగోండి అల్లం చూసారా, ఎండిపోయింది. ఈ అల్లం మా వారు ఓ పావు కిలో అల్లం తీసుకొచ్చారండి. అల్లం తెచ్చిన తర్వాత దీన్ని ఏమో ఫ్రిడ్జ్లో పెట్టద్దట, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఎక్కడో విన్నారు, ఎక్కడో చూసినట్టున్నారు, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టనివ్వట్లేదు అస్సలు అల్లాన్ని. అందుకని ఇలా బయట పెడుతుంటే ఎండిపోతుంది చూసారా, ఇలా ఎండిపోయినట్టు అయిపోతుంది, బాగా ఎండిపోతుంది చూడండి, మొలక కూడా వచ్చేస్తుంది. ఈ అల్లము, వెల్లుల్లిపాయలు, తర్వాత ఉల్లిపాయలు లాంటివి ఫ్రిడ్జ్లో పెట్టకూడదుటండి, హెల్త్కి మంచిది కాదట అలా పెడితే. అందుకని ఇప్పుడు మనం దీన్ని ఏం చేద్దాము, ఫ్రెష్గా ఉండాలి. మనం ఎండిపోతుంటే ఎట్లాగండి, పావు కిలో తెచ్చుకున్నప్పుడు ఒకసారి ఎక్కువ తెచ్చుకుంటాం కదా, ఎండిపోతూ ఉంటుంది. ఊరికూరికే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తెచ్చుకోలేం కదా. అందుకని నేను ఒక మంచి టిప్ చెప్తానండి, ఎండిపోకుండా, బయట ఉన్నా కూడా ఎండిపోకుండా ఒక మంచి టిప్ చెప్తాను. ఎప్పటి నుంచో మా పెద్దవాళ్ళందరూ చేసిన పద్ధతి. అప్పట్లో వెనకటి రోజుల్లో ఫ్రిడ్జ్లు ఏం లేవు కదండి, వాళ్ళు ఎలా దాచుకునే వాళ్ళు మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఇలా పెట్టుకుందాము. చూడండి, ఇదిగో కుండీ అనమాట. ఇది కుండీలో మట్టి ఉంటుంది కదా, మన పూల కుండీలు ఉంటాయి కదా, మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిలో వేసేసుకోండి. ఇట్లాగా ఇట్లా పెట్టేసుకుని లోపల కప్పెట్టి లోపల పెట్టేయడమే అండి. మట్టిలో వేసేసి అల్లం మొత్తం ఇలా పెట్టేసుకోండి. ఇంతే అండి, వెనకటి రోజుల్లో అందరూ ఇలాగే చేశారు. ఇలా చేసి దాచుకునే వాళ్ళు. అప్పుడేం ఫ్రిడ్జ్లు లేవు కదా, అందుకని ఇలా పెట్టేసుకుని పైన మట్టి కప్పేసుకున్నారంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు అల్లాన్ని తీసేసుకుని వాడుకోవచ్చు అనమాట. ఈ లోపల గుచ్చేసేయండి, మట్టి సరిగా పెట్టేసుకోవాలి పైకి. రోజు కొద్ది కొద్దిగా నీళ్లు పోసారే అనుకోండి, మొలకొచ్చేస్తుంది. ఏముందండి, మొలకొచ్చినా కూడా చక్కగా వేసుకోవచ్చు. అల్లం ఆకులు మన టీలో పెట్టుకున్నప్పుడు వేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా గుచ్చేసుకోండి మొత్తం అంతా లోపలికి గుచ్చుకుని రోజు కొద్ది కొద్దిగా నీళ్ళ చుక్కలు చల్లుకుంటూ ఉంటే అది పాడైపోకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. మనం ఆకులేమో టీలో వేసుకోవచ్చు, అల్లమేమో కూరలు చేసుకోవచ్చు. ఓకేనా? నచ్చిందా మీకు? ఫాలో చేయండి, Varanasi Vantillu ఛానల్ని ఫాలో చేయండి. ఓకేనా? బాయ్.
హలో ఫ్రెండ్స్, చూడండి ఇది గుమగుమలు ఆడిపోతుంది చూసారా. మన వారణాసి వంటింట్లో పులిహోర పేస్ట్ అనమాట. నిలవ పెట్టుకోవచ్చు. ఇలా చేసుకుని పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు కొద్దిగా అన్నం తీసుకుని, మీకు ఎంత కావాలంటే అంత అన్నం తీసుకోండి, కొద్దిగా అంటే కొద్దిగా కాదు, అన్నంలో ఇది కొద్దిగా వేసేసుకున్నారనుకోండి, పులిహోర పేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. పులిహోర అయిపోతుంది, అంతే ఈజీ అనమాట, అస్సలు కష్టమే లేదు. హలో నమస్తే, ఇదిగోండి సాయంత్రం చేసిన వంట అనమాట. సాయంత్రం ఎక్స్ట్రా చేసింది ఏంటి, ఇదిగోండి ఇది చేశాను, ఆలు ఫ్రై అనమాట. ఆలు తురిమేసి శుభ్రంగా 1కి 4 సార్లు కడిగేస్తే చక్క తెల్లగా వచ్చేస్తాయి. నీళ్ళు తెల్లగా వచ్చేంత వరకు కడిగేసేయండి. కడిగేసుకుని కొద్దిగా ఆయిల్ తోటే మనం ఇలా ఫ్రై చేసేసుకోవచ్చు. చూసారా, పిల్లలకి కొత్తదనంగా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. ఇలా తినాలి అంటేను ఎప్పుడు చేసే ముక్కలు ముక్కలుగా కాకుండా ఇలా తురిమి చేస్తే చాలా బాగుంటుంది. ఇది కారం తినలేని వాళ్ళకి, నా బుడ్డదానికి. ఇదిగోండి ఇది చారు, పొద్దున పెట్టిన చారు, పొద్దున పెట్టిన పప్పు, ఇప్పుడు వండిన అన్నం. అన్నం వేడివేడిగా ఉంటే చాలు కదా, పొద్దున్న చల్లగా ఉన్నా పర్వాలేదు మిగిలినవి. ఇదైతే ఇప్పుడు చేసిందేనండి. ఇదిగోండి ఇప్పుడు చేసిన పండుమిరపకాయ కారం, పండుమిరపకాయ నిల్వ పచ్చడి మన ఛానల్లో ఉంటుందండి, చూడండి. Varanasi Vantillu ఛానల్లో చెక్ చేయండి, చాలా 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 బాగుంటుంది. 2 సార్లు పెట్టాను, అప్పుడే అయిపోయింది, కొంతేమో పంచేసాను, కొద్దిగానే ఉంది. ఇదిగోండి ఆ కొంచెంలో ఈ కొద్దిగా ఇప్పుడు నేను ఈ పోపు వేసుకున్నాను అనమాట. నూనె కాచుకుని వేసుకున్నాను. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటేనే కళ్ళు చెదిరిపోతున్నాయి ఈ రంగుతోటి. ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. వేడివేడి అన్నంలో ఇంత పచ్చడి వేసుకుని తినేస్తే అసలు అద్భుత, సూపర్గా ఉంటుంది. పక్కా కొలతలతో చెప్పానండి, ఖచ్చితమైన కొలతలతోటి చక్కగా ఇలా చేసేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇదండి ఇప్పుడు చేసిన నేను వంట అనమాట. పొద్దున్న సాయంత్రం కలిపి చేసిన వంట ఇది. ఇంకా భోజనం చేసేయాలి. నచ్చిందా మీకు? Bye, thank you for watching. ఇది కాస్త దూరంగా పెట్టాను, ఎందుకంటే అంటైపోతే మళ్ళీ మాకు అన్నిటికీ కలుపుకోవడానికి ఉండదు, అందుకని వాటికంటే ఇది కొంచెం దూరంగా పెట్టాను అనమాట ఇది.